అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది క్రైస్తవ మతోన్మాదులు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి తాగి యాక్సిడెంట్కి గురై చనిపోతే ఎంతటి రచ్చ చేశారో మనం చూసాం. బిలిబిత్రి పాస్టర్స్ కొంతమంది, అభినయ్ దర్శన్, అలాగే అజయ్, ఇలాంటి వాళ్ళు కూడా ఎన్ని పకడ్బందీ ప్లాన్స్ చేశారో మనం చూసాం. ఈ మధ్య కొన్ని స్టింగ్ ఆపరేషన్స్లో వాళ్ళ యొక్క నిజ స్వరూపాలు బయటపడ్డాయి. కొన్ని వందలాది ఆధారాలు చూపించినా కూడా ఆయన తాగి చనిపోయాడని ఈవెన్ ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా వచ్చినా కూడా అవేవి నమ్మం, మేము ఒకటి పట్టుకున్నాం, మేము పట్టుకున్న కుందేలుకు మూడే గాళ్ళు అన్నట్లుగా పాస్టర్ ప్రవీణ్ని ఎవరో హత్య చేశారు. ఆ హత్య చేసింది కూడా మేము డిసైడ్ చేస్తాం, మేము 4-5 పేర్లు ఇస్తాం, అందులో ఒకరిద్దరిని మీరు లోపల వేసేస్తే మేము సంతోషిస్తాం, మాకు ఓటు బ్యాంక్ ఉంది జాగ్రత్త, ఇట్లాంటి కామెంట్స్ కూడా చేశారు వీళ్ళంతా క్రైస్తవ మతోన్మాదులు. జస్ట్ ఇమాజిన్, ఇలాంటి వాళ్ళు ఈ దేశానికి ఎంత ప్రమాదకరము. మన మధ్యనే ఉంటూ ఒక అబద్ధాన్ని నిజం చేయాలని చూసి ఆ నిజం మీద నిప్పు రాజేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా తగలబెట్టేలాగా ప్లాన్ చేశారు. ఇది మామూలు ఉన్మాదం కాదు. కొంతమంది ఇతర పాస్టర్లు అది కరెక్ట్ కాదు మీ విధానం, ఆయన తాగి చనిపోయాడు, ఇది స్పష్టం, ఇక్కడతో ఆపేస్తే మంచిది, మరీ లాగకండి తెగుద్ది అని చెప్పినా కూడా వాళ్ళందరూ కూడా సాతాను సంబంధీకులు, అబద్ధీకులు అని చెప్పేసి వాళ్ళను పక్కన పెట్టేసి ఈ బిలిబిత్రి పాస్టర్లు అజయ్ బాబు, అభినయ్ దర్శన్ లాంటి ఈ పిల్ల పాస్టర్లను నమ్మి వెర్రి పుష్పాలు అయ్యారు చాలామంది. ఈ విషయాన్ని ఎందుకు మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నాము అంటే, AP chief minister Chandrababu Naidu గారు ఈ విషయాన్ని ఒక స్పీచ్లో భాగంగా రిమైండ్ చేశారు. ఆయన ఏమంటున్నారో చూద్దాం.
ఎవడైనా సరే తప్పు చేస్తే అలాంటి వారిని కఠినంగా శిక్షించి లా అండ్ ఆర్డర్ కాపాడడం తెలుగుదేశం పార్టీ బాధ్యత, ఎన్డీఏ బాధ్యత. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. ప్రజలకు కూడా ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. కులం పేరుతో రెచ్చగొడతారు, మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. వెనకుండి రాజకీయాలు చేస్తారు. ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా అబద్ధం అనేది చాలా పవర్ఫుల్. ఇది నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది.
ఆ అబద్ధం మీకే అనుమానం వచ్చేస్తుంది, నేను నిజం చెప్తున్నానా లేకపోతే నేను కూడా మోసపోయానా అని అనుమానం కలిగే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండడమే కాకుండా మీకు ఎన్ని పనులున్నా వాస్తవాన్ని ప్రజలకు చెప్పడంలో, పదే పదే చెప్పడంలో మీరు చొరవ తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా.
అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో ఒక నిర్ధారణకు వచ్చి క్లియర్ కట్గా చెప్పారు, అతను తాగి చనిపోయాడని. ఇప్పటికీ కూడా అది నిజమైనప్పటికీ కూడా మేము ఒకదాన్ని నమ్ముకున్నాం, అతన్ని ఎవరో హత్య చేశారని, కనుక దాన్నే ముందుకు తీసుకువెళ్తామని వాగుతున్నటువంటి ఈ పిచ్చి సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక రకంగా నేరస్తులే. వాళ్ళందరూ ఈ భూమికి భారం ఒక రకంగా చెప్పుకోవాలి. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఒక సున్నితమైనటువంటి అంశం మీద స్పందించి స్పష్టతనివ్వడం మంచి పరిణామంగానే నేను భావిస్తూ ఉన్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.